ఓం శ్రీ గురుభ్యో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మనకి వరుసగా 4 రోజులు 4 పండగలండి ఈ రోజు నుంచి. ఇవాళ భోగి, రేపు సంక్రమణం, ఎల్లుండి కనుమ, అవతలెల్లుండి ముక్కనుమ. అయితే భోగ్ అంటే సుఖం అనేటువంటి అర్థం ఉంటుంది సంస్కృతంలో. అంటే ఈ సుఖం అంటే మనకి ఈ నెల్లాళ్ళు కూడా చలి ఎక్కువగా ఉంటుంది. దీంట్లో చలిమంటలు వేసుకుంటాం, శరీరానికి ఆ వేడి తగిలి కొంచెం వెచ్చగా సుఖంగా ఉంటూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకి ధనుర్మాసం అంటారు దీన్ని. ఈ ధనుర్మాసం నెల్లాళ్ళండి. మనకి సూర్యభగవానుడు ఒక రాశిలోంచి ఇంకో రాశిలోకి మారుతున్నప్పుడు ఆ మాసంగా పిలుస్తారు దీన్ని. ఇది ధనుర్మాసం, ధనస్సు. ధనస్సు నుంచి మనకి మకరంలోకి మారుతాడు, మకర సంక్రమణం అంటారు ఇప్పుడు, అది సంక్రాంతి నాడు. అయితే ఈ నెల్లాళ్ళు కూడా ఈ ధనుర్రాశి ఈ నెల్లాళ్ళు కూడా ఏం చెప్తారంటే దేవతలకి బ్రహ్మీ ముహూర్తం అంటారు. మనకి చూడండి, బ్రహ్మీ ముహూర్తం అంటే ఏదో 4 నుంచి సూర్యోదయంకి ముందు ఒక గంటన్నర వరకు ఉంటుందని చెప్తుంటారు చూసారా. అలాగా ఇది వారికి బ్రహ్మీ ముహూర్తం ఇది. అయితే ఈ వెళ్ళగానే మనకి ఏమిటంటే ధనస్సు నుంచి మకరంకి రాగానే మకర సంక్రమణం అంటారు. ఈ మకర సంక్రమణం నుంచి కూడా మనకి సూర్యుడి తలక గమనం మారుతుంది. మనం ఇంతవరకు కూడా దక్షిణాయనంలో ఉన్నాం. అంటే సూర్యభగవానుడు దక్షిణ వైపు ఉంటాడు, అంటే ప్రయాణం. ఈ ప్రయాణం మనకి ఉత్తరం వైపు ప్రయాణం చేస్తాడు ఇక ముందు నుంచి కూడా. దానికి ఏమిటంటారంటే అందుకే ఉత్తరాయణం అంటారు. అది ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. ఈ గడి ఎప్పుడైతే ఈ ధనస్సు నుంచి మకరంలోకి వచ్చాడో వెంటనే అది ఆ పుణ్యకాలం నాడు స్నానాలు అవన్నీ కూడా వివిధ ఇది చేస్తారు. ఈ భోగి పండుగ ముఖ్యంగా ఏంటంటే ఈ భోగి మంటలు ఎలాగా వేసుకుంటారు. మనకి ఈ పంటలన్నీ కూడా రైతులకి చేతికి వస్తాయి ఆనందంగా. అందరూ కూడా ఒక చోట కలిసి ఆ పనికిరాని వస్తువులు, ఆ పరికరాలు అవన్నీ కూడా మంట పెట్టేస్తారు అని చెప్తారు. అది కాక మనకి ఏంటంటే ఆవు పిడకలు, ఆ పిడకల మీద శాస్త్రోక్తంగా నెయ్యి వేసి కర్పూరం వేసి మంట పెడతారు. కేవలం ఆ మంట పెట్టేస్తే ఆ పొగ అది కూడా మంచిది కాదు. కానీ ఆవు పిడకల మీద ఆ ఆవు నెయ్యి, అంటే అసలైన దేశీ ఆవు నెయ్యి వేస్తే అదిట చెప్తారు, ఒక 10 గ్రాముల ఆవు నెయ్యి కూడా ఎంతో ఒక టన్ను ఎంతో ఆక్సిజన్ దానికి మనకి ఇస్తుందట, అంటే వాతావరణంలో. అంచేత అది చాలా ఆరోగ్యకరం అని చెప్తుంటారు పెద్దలు. <clears throat> సరే, ఆ భోగినాడు ఏంటంటే అది అందరం కూడా ఈ భోగి మంటలు వేసుకుంటాం. ఆ రోజు అందరూ కూడా కొత్త బట్టలు ధరిస్తారు. ఇంకో విశేషం ఏంటంటే ఈ భోగినాడు భోగి పళ్ళు పోస్తారు పిల్లలకి. ఈ 3 ఏళ్ళు 4 ఏళ్ళ వరకు కూడా వాళ్ళకి <clears throat> Bhogi పళ్ళు పోస్తారు. ఏం చెప్తారంటే మనకి భ్రమరంధ్రం ఉంటుంది ఇక్కడ, ఈ సహస్రారం అంటారు ఇక్కడ వెనకాతల.
అది చాలా మృదువుగా ఉంటుంది. ఇక్కడ ఆ రేగిపళ్ళలో సూర్యుడి తాలూకా శక్తిని గ్రహించేటువంటిది ఉంటుందట. అది పిల్లలకి తల మీద పోస్తే ఆ శక్తి వాళ్ళకి వస్తుందని, అలా అంటే ఆ శక్తి వస్తుందనే అన్నారు పూర్వకాలం నుంచి పెద్దలు అన్నారు. ఇక్కడ ముఖ్యమైనది ఇంకోటి ఏంటంటే ఆశీర్వచనం అండి. ఈ భోగి పళ్ళు పోసిన రోజున ఏంటంటే ముత్తైదువులందరినీ పిలుస్తారు పేరంటాలకి. పేరంటాలకి పిలిచిన తర్వాత వాళ్ళ ఆశీర్వచనం ఎంత గొప్పది అంటే, ఇప్పుడు అందరూ కూడా భగవత్ స్వరూపులే కదా, భగవత్ తాలూకా అంశం ఉంటుంది. ఆ భగవత్ అంశం ఉన్నప్పుడు ఆ చిన్నపిల్లల్ని వాళ్ళని ఆ అంశతోటి ఆశీర్వదించిన చేసినప్పుడు ఆశీర్వాదం వాళ్ళకి చక్కగా ఉత్తరోత్తర చాలా బాగుంటుంది వాళ్ళకి, ఆ అభివృద్ధి అది కూడా చిన్నపిల్లలకి అనేటువంటి ఉద్దేశం కూడా. వాళ్ళందరూ కూడా చక్కగా వస్తారు. తర్వాత మనకి ఇదే రోజుని కొన్ని చోట్ల ఇది చేసేటువంటి ఆచారం ఉంది. ఏంటి దీన్ని బొమ్మల కొలువు పెడతారు. బొమ్మల కొలువులో అందరినీ పిలుస్తుంటారు చక్కగా. ఈ 3 రోజులు కూడా బొమ్మల కొలువులు ఉంచుతారు. అది నేను చిన్నప్పుడు కూడా నేను చూస్తానండి. అందరు కూడా సంవత్సరంకి ఒకసారి ఆ బొమ్మలన్నీ తీస్తారు, దుమ్ము దులుపుతారు. అక్కడంతా చాలా చక్కగా ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ పేరెంటాళ్ళు, ఈ భోగిమంటలు, తర్వాత అందరూ కూడా కూర్చుని చక్కగా కబుర్లు చెప్పుకోవడం ఇది ఈరోజు చేస్తారు. ఇకపోతే సంక్రమణ ఉంటుంది. ఈ సంక్రాంతి అనగానే చెప్పాను కదండి, ఈ రాశిలో ప్రవేశిస్తాడు ఆ మకరంలోకి. అప్పుడు ఆ ప్రవేశకాలంలో చాలా చోట్ల కొంతమంది పుణ్యస్థానాలు చేస్తారు. ఆ ప్రయాగరాజ్ అంటే అలహాబాద్లో త్రివేణి సంగమంలో, తర్వాత గంగాలో, కాశీలో, అలాగే ఎక్కడైతే పవిత్ర నదులు ఉంటాయో అక్కడ స్నానాలు అవి చేస్తుంటారు. ఈ సంక్రమణ నాడు ఏంటంటే సంక్రాంతి నాడు పితృదేవతలను కూడా చాలా చోట్ల తలుచుకుంటారు. ఆ పితృదేవతలకి పితృతర్పణాలు కూడా ఇస్తూ ఉంటారండి. ఇకపోతే కొన్ని చోట్ల పొత్తర్లు అని చెప్పేసి ఇస్తారు. లేక ఆ బ్రాహ్మణుని పిలిచి స్వయం పాకం అని చెప్పేసి ఆయన వండుకుంటాడు, ఆయనకి ఇచ్చేస్తారు. అది ఈ సంక్రమణంలో అందరూ కూడా కొత్త అల్లుళ్ళు వస్తారు అత్తారింటికి. వాళ్ళందరికీ కూడా చక్కగా కొత్త బట్టలు ఇస్తారు. ఆ కూతురికి, ఆ అల్లుడితో పాటుగా వియ్యాల వారందరూ వస్తారు. తర్వాత ఇక్కడ ఈ మరదళ్ళు బావాలతో ముచ్చట్లు ఇవన్నీ ఉంటూ ఉంటాయి. చక్కగా ఆ విందులు వినోదాలు కూడా జరుగుతూ ఉంటాయి సంక్రాంతి నాడు. ఈ సంక్రమణం, ఈ సంక్రాంతి నాడే ఈ ఉత్తర పుణ్యకాలం వస్తుంది. ఇది వచ్చిన తర్వాత భీష్మ పితామహుడు కూడా ఇంతవరకు ఉండి తర్వాత కాలంలో ఆయన ఆ శరీర త్యాగం చేశాడంటారు. అంచేత ఈ సంక్రమణం చాలా గొప్పది. ఇక్కడి నుంచి కూడా సూర్యగమనంలో సూర్యుడి తాలూకా వాతావరణంలో మనకు ముఖ్యంగా మార్పు వస్తుంది. మనకి మన పండుగలన్నీ కూడా ఈ ప్రకృతితోటి ముడిపడి ఉన్నవే. అయితే ఆ అన్వయాన్ని చెప్పగలగాలి. అలా చెప్పగలిగిన వారు ఒక సామవేదం షణ్ముఖ శర్మ గారు, మనకి ఆ కోటేశ్వరరావు గారు, గొప్ప గొప్ప మహానుభావులు. వాళ్ళందరూ కూడా ఈ ప్రాముఖ్యత చాలా చక్కగా వివరిస్తూ ఉంటారండి సంక్రమణం గురించి చక్కగా. మెయిన్ ముఖ్యం ఏంటంటే సంక్రాంతి ఈ సూర్యుడు ఒక దీనిలోంచి ఇంకో దీనిలోకి మారారు. అదే కర్కాటకం, అదే దీనిలోంచి మారి మనకి ఇప్పుడు మకర సంక్రమణం అంటే చెప్పి పిలువబడుతోంది. అది ఈ మకర సంక్రమణం వెళ్ళిపోయిన తర్వాత మనకి వచ్చేది ఏంటంటే కనుమ, అంటే పండగ. పండగల్లో ఆ కనుమ పండుగ ఏంటంటే ఈ ముఖ్యంగా పశువులు మనకి పూర్వం నుంచి కూడా పశు సంపద చాలా ఎక్కువ. మనకి పశు సంపద మనకి బాగా కావాల్సి ఉండే పూర్వం, కావాల్సి ఉండేది పూర్వం, ఇప్పుడు తగ్గింది. ఆ పశువులు ఏమిటంటే ఈ పొలాల్లో చాలా పాపం రైతుతో పాటుగా అవి కూడా చాలా కష్టించి దుక్కు దున్నుతాయి ఏమండి. తర్వాత పంటని ఇంటికి చేరుస్తాయి. ఎక్కడికి వెళ్ళినా సరే పూర్వం ప్రయాణ సాధనం అదే కదండి పల్లెటూరులో. ఇప్పుడంటే మార్పులు వచ్చాయి, ఇప్పుడంటే ట్రాక్టర్లే వచ్చాయి. అయినప్పటికీ పశువు మనకి పశు సంపద ఏంటంటే ఆవు ఉందనుకోండి, చూద్దాం ఉదాహరణకి. ఆ ఆవు మనకి పాలు ఇస్తుంది. ఆవు ఎలాంటి ఆహారాలు పదార్థాలు తిన్నా చెత్తా చెదారాలు మనకి మాత్రం స్వచ్ఛమైనటువంటి మంచి పాలు ఇస్తుంది. అది ఆవు అంటే దేశవాళీ ఆవు. దేశవాళీ ఆవు అంటే దానికి మూపురం ఉంటుందండి. ఈ దేశవాళీ ఆవుకిను మామూలు జెర్సీ ఆవులకి తేడా ఏంటంటే జెర్సీ ఆవులకి మూపురం ఉండదు, అంతా కూడా సమస్థలంగా ఉంటుంది. ఈ జెర్సీ మామూలు ఆవులకి మూపురం ఉంటుంది. ఇంకో ఈ మూపురం తాలూకా గొప్పతనం ఏంటంటే మనకి ఈ మధ్య నేను ఎక్కడో చదివాను, ఈ సూర్యభగవానుడి తాలూకా ఆ కిరణాలు ఉంటాయి కదా, వాటిలో సూర్యభగవానుడు సర్వశక్తిమంతుడు. ఆ వానలు కురిసినా మనకి పంటలు పండినా అన్నిటి కూడా అతనే కారణం కదా. అంచేత ఆ సూర్యభగవానుడి తాలూకా శక్తిని అది గ్రహిస్తుందిట. గ్రహించి పాల రూపంలో మనకు అది ఇస్తుంది. అంచేత ఆవు పాలు చాలా ఆరోగ్యం అంటారు. తల్లి లేని పిల్లలకు కూడా ఆవు పాలని ఇస్తూ ఉంటారండి. ఆవు పాలు అంత మంచివి అనమాట. అవి సుఖప్రదం, ఆరోగ్యప్రదం పిల్లలకి ముఖ్యంగా. అందుకేనేమో మన వారు పూర్వం అనుపానంలో ఈ ఆయుర్వేదం మందులు వాడుతూ ఉంటాం కదా, దాంట్లో ప్రత్యేకంగా చెప్తారు ఆవు పాలతో వాడమని. అందుకే ఇప్పుడు మందు తగ్గలేదు ఆయుర్వేదంలో మందు వాడినా అని చెప్తున్నారు మన వాళ్ళు కొంతమంది అంటారు. దానికి కారణం ఏంటంటే నువ్వు స్వచ్ఛమైన ఆవు పాలు వాడుతున్నావా, ఆవు నెయ్యి వాడుతున్నావా అంటే చెప్తుంది ఏంటంటే అవి కూడా ఉంటుంది కదా. అంచేతే మనకి మందు పనిచేయదు ఒకవేళ వాడకపోతే. మనకి దేశవాళీ ఆవు సంపద తగ్గిపోయిందండి పూర్వం. మనకి ఇప్పుడు నేను చెప్తుంది ఏంటంటే మనకి మహాభారతంలో కానీ రామాయణంలో కానీ భాగవతంలో కానీ వస్తుంది. మీకు రామాయణంలో విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, అక్కడ ఆవు కోసమే. అలాగే జమదగ్ని కార్తవీరార్జునుడు, అది కూడా ఆవు కోసమే. అలాగే దిలీపుడు పిల్లలు లేనప్పుడు ఆ ఆవు పాలు తాగి భార్యతోటి సులక్షణతోటి ఆయన పుత్రుడిని కంటాడు. అంటే చెప్పొచ్చేది ఏంటంటే ఆవు అంత మహిమాన్వితం, అంత గొప్పది కూడాను పూర్వకాలం నుంచి మన భారతదేశంలో. భారతంలో అయితే ఆ ఆవు గురించి యుద్ధాలు జరుగుతాయి. అంటే దక్షిణ గోగ్రహణం, ఉత్తర గోగ్రహణం అని చెప్పేసి ఆవు సంపద, గోవు సంపద. అలాగే అంటే మహిషం ఎద్దు, అంటే ఆవు ఎద్దు రెండు ఒకటే. ఆ ఎద్దు ఉంటేనే అంటే మేలు ఫీమేలు, జాతి వృద్ధి పొందాలంటే రెండు ఉండాలి కదండి. అలాగా పూర్వం విపరీతంగా ఉండేది. రాను రాను మనకి ఈ ఆవులు సంపద తగ్గిపోయి దాని ప్రదేశంలో గేదెలంటూ వచ్చాయి, గేదె పాలు. అయితే ఒకటి గేదె పాలు అంటే రుచికి బాగుంటాయి, చిక్కగా వస్తాయి, ఇవన్నీ చెప్తారు.
నేను చెప్పేది ఏంటంటే ఆవు పాల్లో ఆ గిరి పశువులు ఉన్నాయి చెప్పాను చూసారా, వాటిని పరిశీలన చేస్తే పాయింట్ అంటే 2 సేర్లు పాలు ఉంటే దాంట్లో 2 అణువులు బంగారం ఉన్నాయనుకోండి, అంటే అంత గొప్ప ఇదనమాట ఆ పాలు, ఆవు పాలు చూడండి, అది బంగారంతో సమానమైనవి అవి. అంచేత మన వాళ్ళు ఆవును పూజించేవారు. మనకి భాగవతంలో అయితే ఆ కృష్ణ భగవానుడు గోపాలుడు అంటారు ఆయన. ఆ గోవర్ధన గిరిని ఎత్తుతాడు ఆవుల కోసం. అవన్నీ కూడా ఆ ఇంద్రుడు ఆ విపరీతమైన వానలు కురిపించి అదంతా కూడా ఆ ప్రాంతాన్ని జలమయం చేస్తే ఆ కృష్ణ భగవానుడు అక్కడ ఉన్నటువంటి పర్వతం గోవర్ధనగిరి అంటారు. గోవర్ధనగిరి అంటే ఆ గోవర్ధన పర్వతం మీద ఆ పశువులు కూడా మేత మేస్తూ ఉండే వెళ్ళి పర్వతం మీదకి వెళ్ళి ఆ పర్వతాన్ని ఎత్తి అన్నీ కూడా అన్ని జీవుల్ని అంటే ఆ ఆవుల్ని <clears throat> మనుషుల్ని అందరినీ కూడా ఆ ఏకదాటిని 7 రాత్రులు 7 పగళ్ళు అతను దాని కింద ఉంచి వాళ్ళందరినీ కాపాడాడని చెప్తారు. అంచేత మనకి ఆవు సంపద, ఆవు. అందుకే మన వాళ్ళు ఎక్కడైనా సరే ఆవు కనిపిస్తే దాన్ని వెంటనే దండం పెడతారు ఆ పృష్ఠభాగాన్ని పట్టుకుని. అయితే ఆ ముందు భాగాన్ని అంటే దానికి ఒక కథ ఉంది, సరే అది అలా వెళ్దాం. అయితే ఇప్పుడు ఏంటంటే మనకి ఈ ఆవుల్ని ఆ రోజుని శుభ్రంగా కడిగి వాటికి తలకి కొమ్ములకి బాగా డబ్బున్న వాళ్ళు బంగారము వెండి కూడా వాటికి పెడతారు, అలంకారాలు చేస్తారు, మెళ్ళో రకరకాల మువ్వలు గంటలు కడతారు. ఇకపోతే పల్లెటూరులో ఆ పందాలు, ఎడ్ల పందాలు కూడా ఉంటాయి. దాంట్లో గెలిచిన వాటికి బహుమతులు అవన్నీ కూడా చాలా చక్కగా చేస్తారండి. ఇకపోతే ఈ కనుమ నాడు అయితే ముక్కనుమ ఏంటంటే వాళ్ళు ముక్కనుమ నాడు అందరూ కూడా నాన్ వెజ్ ఆహారాన్ని భుజిస్తారు. హాయిగా బంధువులతోటి అందరితో భుజించి విందులు వినోదాలు. <clears throat> తర్వాత ముఖ్యంగా ఆ గ్రామంలో ఉన్నటువంటి గ్రామదేవతని వీళ్ళందరూ కూడా కొలుస్తారండి. <clears throat> ముఖ్యంగా గ్రామదేవత. అయితే ఇక్కడ ఒక విషయం ఉందండి. <clears throat> ఇప్పుడు అంటే కోళ్ళ పందాలు వచ్చాయి. పూర్వం ఆ కోలాటాలు అక్కడ గ్రామంలో <clears throat> రకరకాల అంటే తోలుబొమ్మలాట్లు ఇవన్నీ కూడా ఉండేవి ఆనందించడానికి. ఇప్పుడు ఏంటంటే కేవలం కోడి పందాలు అయిపోతున్నాయి. ఈ పొట్టేళ్ళ పందాలు పూర్వం ఉండే అవన్నీ తగ్గిపోయాయి. ఏమండి అదేంటి ఎడ్ల పందాలు, ఆ ఎడ్లేమో లాగడం. ఇప్పుడు మనకి మన <clears throat> సర్వశక్తివంతమైనటువంటి మన భారతదేశంలో ఒంగోలు ఎత్తులు అంటారు. వాటికి పెద్ద పెద్ద రాళ్ళు కట్టి వాటిని పందెంలో వదులుతూ ఉంటారనమాట. వాటికి <clears throat> ఏది గెలిస్తే దానికి బహుమతులు అవి. అవన్నీ లుప్తం అయిపోతున్నాయి రాను రాను. అంటే పశు సంపదే మనకు లుప్తం అయిపోతుంది. ఇప్పుడు ఏంటి వాటి స్థానంలో ఈ కోళ్ల పందాలు వచ్చాయి. <clears throat> ఇది మంచికో చెడుకో కాదు, కానీ నేను ఒక మాట మాత్రం చెప్తున్నానండి. <clears throat> గ్రామంలో పూర్వం వీళ్ళందరూ వచ్చినప్పుడు చుట్టాలు పక్కాలు అల్లుళ్ళు వచ్చినప్పుడు వాళ్ళతోటి హాయిగా గడుపుతూ ఉంటారు. సరే, నాన్ బ్రాహ్మణ్స్ అయితే కోళ్ళు వేస్తారు, మాంసం తింటారు, అవన్నీ ఆనందంగా ఇస్తారు, అది సరే. ఇప్పుడు ఈ కోడి పందాల పేక పక్క గ్రామాలకి, లేకపోతే ఉదాహరణకి వాడెక్కడో ఉంటాడు, అక్కడికి 50 కిలోమీటర్ల దూరంలో భీమవరం ఉందనుకోండి, అక్కడికి కోడిని పట్టుకుపోతాడు. అక్కడ <clears throat> పందాల్లో గెలిచినవాడు, డబ్బు వచ్చినవాడు చాలా ఆనందంగా ఉంటాడు. ఓడిపోయినవాడు ఏమండి, పండగలప్పుడు ఇలా ఓడిపోవడం, డబ్బులు పోవడం <clears throat> ఏమైనా అవసరమా? దానివల్ల ఏంటి, మనస్తాపమే కలుగుతుంది. తర్వాత వాడు 2-3 రోజులు అలా వెళ్ళిపోతే ఇక్కడ పండగ 3 రోజులు కూడా ఏమైనట్టు, ఆ భార్యా పిల్లలతో ఉండాలి కదా, ఇలాంటివన్నీ ఉంటాయి. అంచేత ఏంటంటే కాస్త అవి తగ్గించుకుని కుటుంబంతో ఆనందంగా గడపవలసినటువంటి పండగలండి ఇవి. ఏదో నాకు తెలిసినటువంటి 4 మాటలు చెప్పాను. ఈ వీడియోతో పాటుగా కొన్ని ఫోటోలు కూడా నేను అప్లోడ్ చేస్తానండి. ఇంతటితో ముగిస్తున్నాను. శుభం భూయాత్.